నమస్కారం.
నమస్కారం.
ఉషశ్రీ అఫీషియల్ ఛానల్కి స్వాగతం. కిందటి వీడియోలో మనం ఉషశ్రీ గారి గళంలో పారుపల్లి శ్రీరామచంద్రమూర్తి గారి ఆధ్వర్యంలో lahariaudios బయటికి తీసుకొచ్చిన భారతం, mahabharatam, ramayanam కరెక్ట్గా వినండి. ఉషశ్రీ mahabharatam, ushasri ramayanam, పద్య పఠనం పారుపల్లి శ్రీరంగనాథ్, ఇలాగ వచ్చింది బయటికి.
ushasri ramayanam.
ఈ తర్వాత ఇది కొంతకాలం జరిగింది. ఆ తర్వాత ushasri bhagavatam బయటకు వచ్చింది. ఆ ushasri bhagavatam ఎలా వచ్చింది, దానికి మాతృక ఏమిటి? దానికి
ఈ భాగవతం గురించి ఒక మంచి చెప్పుకుంటాం, ఒక దుఃఖమైన విషయం చెప్పుకుంటాం. ఎప్పుడైతే lahari వాళ్ళు చేశారో మూడో దానిగా వాళ్ళు భాగవతం కూడా అడిగారు. వాళ్ళకే ఇద్దాం అనుకున్నారు నాన్న, ఎందుకంటే వాళ్ళ పద్ధతి వాళ్ళు చాలా రెస్పెక్టబుల్గా చేసిన పని, జస్ట్ అలాగే సిన్సియర్గా చేశారు వాళ్ళు. అది నచ్చి నాన్న వాళ్ళకే ఇద్దాం అనుకున్నారు. అయితే ఏమైందంటే ఇక్కడ ఎవరిని ఏ పేరు చెప్పినా నిందించడం అనుకోకండి, వాస్తవాన్ని వాస్తవంగా చెప్తున్నాను. ఇదే పారిపల్లి రామచంద్రమూర్తి గారు ఏమన్నారంటే, అయ్యా గురువు గారు ఎందుకండి వాళ్ళకి ఇవ్వడం, మీరు మనం చేసుకుందాము, నేను రాయల్టీ బేసిస్ మీద ఇస్తాను, మీరు చాలా cassettes పెడుతున్నాయి కదా, వాళ్ళు ఇచ్చిన దానికంటే మనకి ఎక్కువ వస్తుంది అన్నారు. వాస్తవానికి నాన్నకి రాయల్టీ బేసిస్ మీద ఇష్టం లేదు. ఆయన ఎప్పుడు కూడా సాలిడ్ పేమెంట్ ఒకసారి వచ్చేస్తేనే మనకి మంచిది, అంటే డబ్బు ఆశ ఎప్పుడు లేదు, అది మాత్రం నేను సిన్సియర్గా చెప్తున్నా. వచ్చేదేదో ఒకసారి వచ్చేస్తే మనం ప్రతిసారి వాళ్ళు ఇచ్చారా లేదా అని దాని గురించి ఆలోచించడం అది ఇష్టం లేదు.
అంటే వాళ్ళ వెనకాల తిరగడం, అయ్యా మన ఏడాది అయింది, దీనికి ఎంత అయింది, ఏమిటి, వెనక్కి ఇస్తారా లేదా, లెక్కలు చెప్పండి అని వెళ్ళి కూర్చోవడం. అంటే పురాణాలని నమ్ముకున్న వాళ్ళు, ముఖ్యంగా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు డబ్బుకు దూరంగా ఉంటారు.
అంటే అందరి సంగతి నేను చెప్పను, కానీ మన ఇంట్లో మనం చూసిన వాళ్ళం కాబట్టి
అదే అదే అంటే మనం అందరూ అలాగే అనుకుందాం, దూరంగా ఉంటారు. అంటే డబ్బు పాములు అంటారు అనమాట వాళ్ళకి. అందుకే ఇవన్నీ ఎందుకు, మనం చేసిన పనికి మనం ఎంత అదే ఉద్యోగం, రేడియోలో ఉద్యోగం చేసి ఆ జీతం తీసుకుని వచ్చినట్టు ఈ ఆడియో వాళ్ళకి ఇచ్చేసి దానికి తగ్గట్టుగా చేసుకుందాం అది నా ఉద్దేశం.
తీసుకోవడం అనేది తన ఉద్దేశం. అంటే
ఇక్కడ అంటే ఇలాగా చేయడం ఇష్టం లేక, అంటే ప్రతి నెల ఎంత అయింది ఏమిటి ఇలా అడగాల్సిన అవసరం లేకుండా ఒకేసారి చేసుకుందాం అనేది ఆయన ఉద్దేశం.
ఆ ఉద్దేశంతో అట్లాగా ఆయనకి ఇష్టం లేకపోయినా సరే పోన్లే మన సాటివాడు, ఎప్పుడు కూడా ఆయనకి ఏంటంటే దాని వీళ్ళు దీని వెనకాల ఏముంది, వీళ్ళు ఏం చేస్తారు అని ఆలోచించడం ఇష్టం లేదు. స్ట్రైట్ పని అంటే పని చేసేయడం. సరే ఆయన ఎప్పుడైతే అలా అన్నారో సరే అన్నారు, భాగవతం చేద్దామన్నారు ఒకటి. రెండోది ఆయనకి ఎప్పుడు కూడా రామాయణంలో హనుమంతుడు అనే ఇదితోటి సుందర ఆంజనేయం, ఓన్లీ సుందరకాండలో ఉన్న ఆంజనేయ స్వామి గురించి చెప్పడం చాలా ఇష్టం నాన్నకి. అసలు రామాయణం మొత్తానికి ఆ ఒక్క బిట్టే ఆయనకి ఇష్టం. హనుమంతుడిది ఎంత గొప్పవాడు, ఎందుకు రామాయణం నడిచింది అంటూ ఉంటారు. అలాగే మహాభారతంలో ఉద్యోగ పర్వం తలమానికమైందని చెప్తారు. అందుకని అందులో రాయబారాలన్నీ ఉంటాయి. భారతంలో రాయబారాలు, ఇవి రెండు ఆయనకి చాలా ఇష్టం. అంటే మనిషికి మనిషిగా నిలబడడానికి ఉపయోగపడతాయని ఆయన కోరిక.
వీటిని కూడా చేద్దామని అంటే సరే అన్నారు నాన్న. అంతవరకు ఓకే. సరే, వాళ్ళు cauveri cassettes అనేదో పేరు పెట్టారు, రికార్డింగ్ అయిపోయింది. వాళ్ళు కూడా తీసుకు అయితే అంటే ఇప్పుడు అనకూడదు నేను, కాకపోతే రికార్డింగ్ క్వాలిటీ కూడా సరిగ్గా రాలేదు. సరే, వాళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి ఏమన్నా, ఎందుకంటే లహరిది విన్నా ఇది విన్నా కూడా మనకి తేడా తెలిసిపోతుంది, అందులో ఉండే వాయిస్ సౌండ్ ఈ వాయిస్ సౌండ్. అంతవరకు బాగానే ఉంది, ఆయన కూడా నమ్మారు, ఇచ్చారు. ఇక్కడ ఇంకొక విషయం చెప్తా, రాయల్టీ బేసిస్ అని ఆయన చెప్పినప్పుడు నాన్న ఒక కాగితం పట్ట మన ఇద్దరం అగ్రిమెంట్ రాసుకుందాం అనే మాట అనలేదు. ఎందుకంటే చెప్పాను కదా ఫస్టే, ఆయనకి కాగితాల మీద పెట్టే సంతకాల మీద నమ్మకం లేదు, అది ఆయన వ్యక్తిగతం. మనిషి మాట మీద నమ్మకం, మనిషిని మనిషి నమ్మకపోతే ఎలాగా అని తన జీవితం అంతా కూడా ఆయన కొనసాగించారు. అలాగా ఆ నమ్మకంతో మాట మీదే అన్నారు. కానీ చిత్రం ఏంటంటే 3 క్యాసెట్లకి కలిపి ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. అది అప్పుడే బాధపడ్డారు. అంటే అప్పటికి ఇంకా మన పెళ్ళి అవ్వలేదు కాబట్టి నీకు ఆ విషయం తెలిసే అవకాశం లేదు కాబట్టి నేను చెప్తున్నా. పిలిచి అడిగారు కూడా, ఏమయ్యా నువ్వు ఇలా చేసావేమిటి నువ్వు అని అంటే ఆయన ఏదో చెప్పారు, అయిపోయింది అంతే, ఇంక మాట్లాడలేదు. ఆయన గొడవ పెట్టుకోవడం కానీ ఆయన మీద కేసులు పెట్టడం కానీ ఏమీ చేయలేదు.
మరి ఇప్పుడు నేను ఒక విషయం అడుగుతాను, అంటే మళ్ళీ
అంటే ఇంతవరకు ఊరికే చెప్తున్నా, ఆయన ఒప్పందం అనేది రాసుకోవడానికి ఇష్టపడరు అని చెప్తున్నాను.
అంటే మనుషులు వ్యక్తిత్వాలు అంటే బహుశా అంటే నేను అనుకునేది నేనేమో వాళ్ళని సమర్థించడం కాదు, వాళ్ళకి ఏదో ఇబ్బంది వచ్చి ఉంటుంది, ఇవ్వకపోయి ఉండొచ్చు, అది వేరే విషయం.
మనిషి మీద నమ్మకం,
మనం కూడా ఇప్పుడు డబ్బుల గురించి మాట్లాడట్లా, అక్కడ వ్యక్తిత్వ హననం జరిగిందని నేను అంటా.
డబ్బుల గురించి అసలు మాట్లాడట్లేదు. అది
కారణం ఏంటంటే ushasri ramayanam కాస్త ushasri ramayanam ushasri bharatam కాస్త కొన్నాళ్ళు పోయిన తర్వాత, అంటే ఒక మీ నాన్నగారు చనిపోయిన 10 ఏళ్ళకో ఎప్పటికో
నమ్మిన వాళ్ళని మోసం చేయడమే కొంచెం బాధ అనిపించింది. 90లో పోయారు నాన్న, 2000 తర్వాత 2010లోనే జరిగిన విషయాలు.
ushasri ramayanam బై పారుపల్లి శ్రీరంగనాథ్ అని, శ్రీరంగనాథ్ అని మన ఒక ర్యాపర్ లేదు సీడీ కాదు క్యాసెట్టే, ఒక ర్యాపర్ కనిపించింది.
రంగనాథ్, శ్రీరంగనాథ్ కాదు, రంగనాథ్ అంతే. సీడీల మీద
నేను ఏదో బ్రౌజ్ చేస్తుంటే ఇదేంటి ఇలా ఉంది, ushasri ramayanam పద్యపఠనం శ్రీ parupalli ranganath అని ఉండాలి కదా, ఇలా ఉంది ఏంటి అని చెప్పేసి నేను జరిగిన విషయం చెప్తున్నా. మన ఏదో మన బెంగళూరులో ఏదో ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అదే బ్లాక్లో అదే బిల్డింగ్లో lahari వాళ్ళ ఆఫీస్ ఉంది.
ఆఫీసు
ఆ ఆఫీస్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు వేలు గారు అప్పటి నుంచి నాకు అప్పటి నుంచో టచ్లో ఉన్నారు. ఆ ఉన్నప్పుడు ఏంటండి మనం ఇలా జరిగింది అని అంటే ఆయన
మొత్తం మూడింటి మీదే మార్చేశారు, ramayanam, భారతం, భాగవతం మూడు కూడాను.
భాగవతం ఆయన వాళ్ళ lahari వాళ్ళది కాదు కదా, ramayanam భారతమే.
అవును అవును అవును.
ఇలా మారింది, ఎందుకు ఇలా మారిందండి అంటే, అరే నేను కూడా గమనించలేదు, మార్పిస్తాను అన్నారు. అన్న పాట ప్రకారం ఆయన మార్చేశారు దాన్ని.
కానీ ఆల్రెడీ కొన్ని అలా వెళ్ళిపోయాయి.
కొన్ని వెళ్ళిపోయిన వాటిని మనం ఏం చేయలేము, వెళ్ళిపోయాయి.
అదే అందుకే ఇక్కడ
అంటే ఈ మార్పు ఎందుకు జరుగుతుంది అనే దానికంటే కూడా దీన్ని మనం అంటే ఇదేదో పెట్టి ఎవరినో అల్లరి చేయాలనో లేకపోతే మరో మరో
అసలు చేయాలని నాన్నకే మాకెందుకు ఉంటుంది, నీకెందుకు ఉంటుంది?
ఇదో కాదు. ఎవరి అంటే ఇప్పుడు నేను రాశానంటే కాపీ రైట్స్ ఉంటారు, కాపీ రైట్ హక్కులు రచయితకి సంబంధించిన రచయితనికి దెబ్బతీసేలాగా లేకపోతే రచయిత ప్రయోజనాన్ని దెబ్బకొట్టేలాగా వాళ్ళతో పాటు పనిచేసిన వాళ్ళు వ్యవహరించకూడదు అనేది నా అభిప్రాయం. అంటే ఇప్పటిదాకా జరిగింది జరిగిపోయింది. ఇక్కడే ఇంకొక విషయం ఏంటంటే, అంటే అంతకుముందు వేలు గారితో ఫోన్లో మాట్లాడితే ఆయన జీ అని మాట్లాడతారు, నేను గమనించలేదు ప్రింట్ ఇది అంటారు. ఇంకొక వ్యక్తి గురించి మాట్లాడినప్పుడు కూడా, దీంట్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తి గురించి మాట్లాడినప్పుడు కూడా అది ముద్రా రాక్షసం అయి ఉంటుందండి అన్నారు. ముద్రా రాక్షసం అయి
ఎవరన్నారు పేరు చెప్పచ్చు, మనకేం పర్వాలా.
అవసరం లే, ఎందుకు అయి ఉంటుందండి నేను మాట్లాడతాను అన్నారు.
ముద్రా రాక్షసం అంటే ఒక అక్షరం పడుతుంది అంతే, అంత మారదు.
అప్పటిదాకా అదే అది కాబట్టి అప్పుడు ఇది ఇక్కడ జరగకపోయాడు. lahari వాళ్ళ దగ్గరికి వెళ్ళి lahari వాళ్ళు సెలెక్ట్ కట్ చేశారు. అప్పుడు వాళ్ళు నాకు అనుకోకుండా ఏమంటే నాకు ఎప్పుడు క్యాసెట్లు కావాలన్నా వాళ్ళు క్యాసెట్లు మనకి ఇస్తున్నారు, మనకి సగం ధరకు ఏదో ఇస్తున్నారు, మనం కూడా ఫ్రీగా ఏం తీసుకోలేదు, అది నా చెప్పే ఉద్దేశం. ఇలా జరుగుతున్నప్పుడు మనం ఉషశ్రీ ఛానల్ పెట్టుకున్నాము. ఉషశ్రీ ఛానల్ పెట్టుకున్న తర్వాత విచిత్రం ఏంటంటే ఒక 5-6 నెలల క్రితం వరకు మన ఛానల్కి స్ట్రైక్ రాలేదు. ushasri ramayanam భారతాన్ని lahari వాళ్ళు ఎప్పుడూ మనకి అడ్డం పడలేదు.
ఎంతమంది పెట్టుకున్నా కూడా స్ట్రైక్ వేయలేదు వాళ్ళు స్ట్రైక్ వేయలేదు, అస్సలు అడ్డం పడలేదు.
ఎంతమంది పెట్టుకున్నా వాళ్ళు ఎప్పుడూ అడ్డం పడలేదు. ఎందుకంటే ఉషశ్రీ గారి ఆశయాన్ని వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తున్నారు. ఏంటంటే రామాయణ భారతాలు ఎంతమందికి చేరితే అంతమందికి చేరాలనే ఉద్దేశం వాళ్ళది.
అందరికీ వెళ్ళాలి.
అంటే అదే వాళ్ళు స్ట్రైక్ చేశారనుకో, వీళ్ళకి వచ్చే డబ్బులు కూడా వాళ్ళకి వెళ్తాయి, ఆ ఉద్దేశం కూడా లేదు వాళ్ళకి. 30 ఏళ్ళు అయింది సరే అనుకున్నారు, ఇది చేశారు. కానీ ఇక్కడ వచ్చేవాడికి ఈ కృష్ణరాయబారం, భాగవతం, సుందరాంజనేయం, వీటిలో నేను బిట్స్ బిట్స్ కింద మన ఉషశ్రీ ఛానల్లో పెడితే స్ట్రైక్స్ చేస్తున్నారు.
సుందరాంజనేయం.
కానీ అదే నేను అడిగినప్పుడు ఏమోనండి మాకు తెలియదండి అని చెప్పి సమాధానం చెప్తున్నారు.
అది ఇక్కడ ఇంకొకటి మనం చూడాలి, అసలు మన దగ్గర తీసుకుని చేసుకున్నది cauveri అయితే వాళ్ళు ఇంకొకరికి అమ్మేశారట కూడా.
అమ్మేశారు.
అసలు మాట్లాడిన వాళ్ళకి కానీ కుటుంబాలు అంటే మనం ఫస్ట్ నుంచి చెప్తున్నది నాన్నకే డబ్బుల మీద ఆశ లేదు, పిల్లలుగా మనకి ఆశ లేకుండా పెంచారు కాబట్టి మాకు ఇబ్బంది లేదు, 10 మంది చూసుకుంటున్నారు అనుకున్నాం. అయితే మనం నాన్న పేరు మీద ఛానల్ స్టార్ట్ చేశాం కాబట్టి నాన్నవన్నీ ఇందులో ప్రిజర్వ్ చేయాలనే ఉద్దేశంతో పెట్టాం. కానీ మనం చాలామంది పెట్టారు కాబట్టి ఇప్పటికి ఆల్రెడీ లక్షల మంది చూస్తున్నారు. కొంతమందిది బాగా రీచ్ అవుతుంది కొన్ని కొన్నిసార్లు. ఇప్పుడు మనం కూడా నాన్నది ఉపన్యాసాన్ని పెట్టాం, పెడితే అది 1,75,000 1,80,000 మందో చూశారు.
అవును అవును అవును.
అంటే ఏంటంటే నలుగురికి చేరాలి ఆయన ఉద్దేశం. ఆయనకి డబ్బు మనిషో కాదో అనేది ఇప్పుడు నాన్నకి మోసం చేసిన ఆయనకే తెలుసు, రామచంద్రమూర్తి గారికి క్లియర్గా తెలుసు అది. ఆయన డబ్బు మనిషో కాదో, డబ్బుల కోసం పోరాడతారా, కేసులు పెడతారా లేదా, ఇవన్నీ ఆయనకి తెలుసు. ఇప్పుడు ఇది జరిగి 40 ఏళ్ళు దగ్గర దగ్గరగా అవుతున్నాయి, మేము కూడా ఏం మాట్లాడలేదంటే ఏమేం డబ్బులు ఆశించే వాళ్ళం కాదు అనే విషయం తెలియాలి కదా వాళ్ళకి.
ఈ విషయాన్ని ఉషశ్రీ గారి అభిమానులకి తెలియజెప్పడం కోసం చెప్తున్నాం.
తెలియజేయడం కోసం. ఏంటంటే రానున్న తరాల్లో ఇప్పుడు ఈ వాయిస్ ఎవరిది అనేది ఇప్పుడు మనకి చూడండి, పాతది ఆముక్తమాల్యద కృష్ణదేవరాయలు రాశారా, తెనాలి రామలింగడు రాశాడని ఇప్పటికీ చర్చోపచర్చలు చేస్తారు, లేకపోతే కనుక అల్లసాని పెద్దన రాశాడని. రేపు 200-300 ఏళ్ల తర్వాత ఈ గొంతు ఉషశ్రీ గారిదా రంగనాథ్ గారిదా అని తర్జన భర్జన పడేలాగా చేసేసారు. అది చాలా తప్పు వాళ్ళు చేసింది. డబ్బులు ఇవ్వకపోవడం పోని అది మనకి మానిటర్గా వదిలేసేయండి, కానీ మనిషి పేరుని అలా వాడేసుకోవడం. ఉషశ్రీ రామాయణం బై రంగనాథ్ అంటే ఏమనుకుంటారు? ఉషశ్రీ గారు రాసిన రామాయణం రంగనాథ్ గారి వాయిస్లో వచ్చింది అనుకుంటారు.
అంటే ఈ విషయంలో నేను ఒకటి నమ్ముతున్నాను, ఈ దీని వెనకాల రామచంద్రమూర్తి గారు, శ్రీ పారుపల్లి శ్రీరామచంద్రమూర్తి గారి ఇది ఉందని నేను అనుకోవట్లేదు.
తెలియదు ఎవరు చేశారో మనకి తెలియదు, ఎవరిని అనటల్లా
తర్వాత రంగనాథ్ గారిది ఉందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే రంగనాథ్ గారు రామచంద్రమూర్తి గారు కలిసి cauveri cassettes ద్వారా చేయించారు. ఆ
అంటే ఎవరు వీళ్ళ ప్రమేయం లేకుండా ఆ పేరు పడదు కదా.
cauveri cassettes ద్వారా cauveri cassettes వాళ్ళు ఈ క్యాసెట్లను వేరే కంపెనీకి అమ్మేశారు, టిప్స్కి అమ్మారు, మరో దానికి అమ్మారు, మరో దానికి అమ్మారు. వాళ్ళు ఏం చేస్తున్నారు విచిత్రంగా కొన్ని ఏరియాల్లో దీన్ని రెస్ట్రిక్ట్ చేస్తున్నారు మన వాటిని, మన ఉషశ్రీ ఛానల్లో వచ్చిన దాన్ని. మరి మిగిలిన వాటికి ఎలా చేస్తున్నారో తెలీదు. అంటే ఇది చేయడం వెనక ఒకళ్ళ మీద తప్పు ఎన్నడము, ఒకళ్ళ మీద తప్పు పట్టడము, వాళ్ళు ఇలా చేశారని చెప్పడము, లేకపోతే మాకేదో డబ్బులు కావాలని అనుకోవడం కాదు. ఇవి ఉషశ్రీ గారి ఈ రామాయణం, ushasri ramayanam, ushasri bharatam, ushasri Sundaranjaneyam, ushasri Krishnarayabaram, ushasri Bhagavatam, ushasri Krishnarayabaram, ఇలా ఉషశ్రీ గారి వాయిస్తో ఉన్న ఏ ఆడియో అయినా ఉషశ్రీ కుటుంబ సభ్యులకి చెందిన ఉషశ్రీ మిషన్ మాత్రమే.
ushasri Bhagavatam, ushasri Krishnarayabaram
మా దగ్గర కాగితాలు మరి లేకపోవచ్చు, దాని గురించి మేము ఇది చేయట్లా. కాబట్టి అది ఒకటి, అది స్పష్టం చేయడం కోసం ఇది చేసాము. ఇప్పటికైనా రంగనాథ్ గారికి విజ్ఞప్తి చేస్తున్న వీడియో ముఖంగా, ఒకవేళ మీకు చెప్పగలిగితే మా ఛానల్లో వస్తుందాన్ని ఎవరైతే వాళ్ళ రెవెన్యూ వాళ్ళకి వచ్చేలా చేసుకుంటున్నారో వాళ్ళకి మీరు ఒక లేఖ రాయమని చెప్పి ఈ వీడియో ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
స్ట్రైక్ వేస్తున్నారు, స్ట్రైక్ వేయకుండా అది ఇదంతా చెప్పడానికి ఏంటంటే ఒకటి ఫస్ట్ నాన్న శత జయంతి రాబోతున్న సందర్భంగా ఒక్కొక్క విషయాలు పంచుకోవాలనుకుని చెప్పడంతో పాటు తనని ఎవరైనా మోసం చేసినా కూడా వాళ్ళతోటి అనుబంధం కొనసాగించారే కానీ వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోలేదు ఎప్పుడూను. మేము కూడా ఇప్పటికీ వాళ్ళతో అనుబంధం కొనసాగిస్తూనే ఉన్నాం. కాకపోతే ఆయన జీవితంలో ఇలాంటివి జరిగినా కూడా చక్కగా తామరాకు మీద నీటిబొట్టులా ఉన్నారని చెప్పడం కోసమనే ఈ ప్రయత్నం చేస్తున్నాం.
పెద్దవాళ్ళు ఎప్పుడు అందుకే పెద్దవాళ్ళు అవుతారు. ఆ తామరాకు మీద నీటి బొట్టులా కాకుండా ఏదో వేప జిగురులాగా అంటుకుని వదలకపోతే అలా ఉంటే గొప్పవాళ్ళు కాలేరు వాళ్ళు ఎవరైనా సరే.
అందుకని ఇప్పుడు మేము చేయబోతున్న దీన్ని ఈ ఉషశ్రీ అఫీషియల్ ఛానల్ని అందరిలోకి తీసుకెళ్లాలని చూస్తున్నాం. అందుకని మీరందరూ కూడా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మరింతమంది తొందరగా సబ్స్క్రైబర్స్ వచ్చేలాగా చేస్తూ ఉంటే త్వరలో మేము ఏంటంటే నాన్నగారితో అనుబంధం వాళ్ళ ఉన్న వీడియోలను కూడా వాళ్ళు చేసి పంపిస్తే కనుక అవి కూడా అప్లోడ్ చేయదలుచుకున్నాం. మేము ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క విషయాన్ని ఇందులో అందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
నమస్కారం.
నమస్కారం.